వాసవి క్లబ్ మరియు వాసవి క్లబ్ వనితా క్లబ్ వారి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా బాపూజీ వీధిలో గల గుప్తా స్టోర్స్ జంక్షన్ వద్ద పెహల్గాం వద్ద టెర్రరిస్టుల పాశవిక దాడిలో ప్రాణాలు కోల్పోయిన 27 మంది అమాయక హిందూ పర్యాటకుల ఆత్మ శాంతికై ఆవేదనను, బాధను దీపంగా మార్చుకొని కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ ప్రదర్శన రాత్రి 7 గంటలకు నిర్వహించారు. అమరులైన హిందూ సోదరులకు 2 నిమిషాల నిశ్శబ్దం పాటించి భారత్ మాతాకి జై అంటూ హిందూ నినాదాలతో కొవ్వొత్తులు వెలిగించి సంఘీభావం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బండారు సబీరీష్ గుప్తా, సాయిరాం, సుబ్రహ్మణ్యం, గోపి తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की।
भारत माता की, भारत माता की। పాకిస్తాన్, పాకిస్తాన్। భారతదేశంలో జాతి, మత, కుల వివక్ష ఎంతున్నా, ప్రాంతాల మధ్య భేదం ఎంతున్నా, భారతదేశానికి హాని కలిగితే మేమంతా ఒక్కటే అని చాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. అదేవిధంగా కాశ్మీర్లో ఉగ్రవాద దాడికి బలైన ప్రతి ఒక్క హిందువు కోసం నివాళులు అర్పిస్తున్నాము. ఇటువంటి దుర్ఘటనలు మరిన్ని జరగకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజుని హిందువులకు ఉపద్రవంగా మారుతున్నటువంటి పాకిస్తాన్ విదేశీ శక్తులు, అంతేకాకుండా టెర్రరిస్టులు హిందువుల మీద, ముఖ్యంగా హిందువుల మీద దాడి చేస్తున్నారు. అందుకు ఉదాహరణ ఈ మధ్యన కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ దాడి. ముఖ్యంగా హిందువు అని తెలిసిన వెంటనే ఇమ్మీడియట్ గా దాడి చేస్తున్నారు. కాబట్టి దీన్ని నిరసనగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట వాసవి క్లబ్ మరియు వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమం మౌనం పాటించడం జరిగింది. అంతేకాకుండా మన సోదరులైనటువంటి హిందువులందరూ కూడా పక్కనే ఉన్నటువంటి కావలి, ఇక్కడ బెంగళూరు ఎంతో మంది అప్పుడే పెళ్ళైనటువంటి నవ యువతి యువకులు, తర్వాత ఎన్నో అందమైనటువంటి ప్రదేశాలకు పేరున్నటువంటి కాశ్మీరు ఇలాంటి ప్రదేశానికి దోహదం చేసిందంటే మనం ఎంతమంది దానికి బలవుతున్నారు అన్నది చూస్తున్నాం. కాబట్టి దీనికి నిరసనగా అందరూ కూడా, హిందువులందరూ కూడా ఏకమై మన దేశ సమగ్రత వాటిల్లే ప్రమాదం వచ్చింది కాబట్టి అందరూ ఏకమవ్వాలని కోరుతూ జై వాసవి.